Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చూడండి చిక్కుళ్ళు చిక్కుళ్ళతో నా స్టైల్లో కర్రీ చేస్తున్నాను. ఓకేనా? ఇది చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక పావు కిలో చిక్కుళ్ళు, దానికి రెండు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి, రెండు టమోటాలు. ఇంతే మనం వేసుకుంటాము. అదే ప్రొసీజర్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చూడండి. Hi everyone, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను ఇవి చిక్కుళ్ళతో కర్రీ చేస్తున్నాను. చూడండి, ఇలా కడిగి నీళ్ళల్లో ఉంచాను. తర్వాత ఇవి టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుందాం, డిష్ పెట్టుకుందాం. తర్వాత నీళ్ళన్నీ ఉంచేసుకుని మనం ఏం చేద్దామంటే ఒక ఈ డేక్షాలో పెట్టుకుని వీటిని ఉడికించుకుందాం. ఇంకా వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండా జస్ట్ అలాగే కొంచెం సెగబెట్టుకోవాలన్నమాట. మనం ఈ ఉల్లిపాయలు వేయించేంత వరకు కూడా దీన్ని సెగ తగిలించుకుందాం. దీనిలో కొంచెం ఉప్పు పసుపు వేద్దాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి ఇలా పెట్టేసుకుని మనం ఇది ఇలాగా మూత పెట్టి ఉడికించుకుందాం. దీనిలో ఆయిల్ వేసుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్. ఇంకా దీనిలో ఏమీ వేయను నేనైతే. వట్టి ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాను. ఫస్ట్ ఉల్లిపాయలు, ఇక్కడ ఈ పాన్లోనేమో ఈ తాల్చీలోనేమో ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇక్కడేమో చిక్కుళ్ళు కొంచెం ఉప్పు పసుపు వేసి నీళ్లు పోయకుండా అలా ఉడికిస్తున్నాం అనమాట. ఓకేనా? ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం వాటి విషయం చూద్దాం. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మీకు ఒక విషయం చెప్తాను, నా చిన్నప్పుడు జరిగిన విషయం. నేను అప్పుడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. అయితే మా అక్క నైన్త్ క్లాస్ చదువుతుంది అనమాట. అప్పుడు ఆ రోజుల్లో ఏంటంటే రోళ్ళు పెట్టి కారం కొట్టేవారు. ఒక పది కేజీలు ఇంకా పైన మా చిన్న అమ్మమ్మ గారు మా అమ్మమ్మ గారు అందరూ కలిపి ఒకే చోట రోళ్ళు పెట్టేసి మూడు నాలుగు రోళ్ళు పెట్టి దానిలో మనుషులు పెట్టి కొట్టించేవారు అనమాట. అయితే ఒక రోలుకి ఇద్దరు చొప్పున ఉండేవారు. అలాగా కొడుతూ ఉండగా కారం మిరపకాయలు దంచుతూ ఉండగా మా అమ్మమ్మ గారు ఏం చేశారంటే, వాళ్ళకి టిఫిన్ పెడదామమ్మ ఉప్మా చేద్దాం అని చెప్పేసి అంటే ఆవిడ చేయడానికి వచ్చారనమాట. వస్తేనే మా అక్క ఏమందంటే, అమ్మమ్మ మేము చేసేస్తాము, చెల్లి నేను చేసేసి తీసుకొస్తాము అని చెప్పింది. సరే అని చెప్పేసి, తనకి తెలియదు, తనకి వంటగదికి అప్పటి వరకు వెళ్ళలేదు, ఏంటో అలా అనేసింది. నాకు తెలుసుగా సిక్స్త్ క్లాస్ అంటే ఇంకా నేనేం చేస్తాను, ఆ టైంలో అయితే పని చెప్పేవారు కాదు. అప్పుడు మా అక్క ఆయిల్ వేసి ఆవాలు వేసి ఈ మొత్తం మీద పోపులు ఏదో వేసేసి అది కొంచెం వేగి వేగక ముందే నీళ్లు పోసేసి ఆ నీళ్లు మరక్క ముందే ఉప్మా రవ్వ వేసేసింది. వేసేస్తే ఉప్మా రవ్వ ఎన్ని నీళ్ళకి ఎంత వేయాలో తెలియదు కదా. అప్పుడు తను ఏం చేసిందంటే ఉప్మా రవ్వ వేసేసి తిప్పుతుంటే ముద్దలా అయిపోయింది. ముద్దలా అయ్యింది, ఉడకలేదు. అప్పుడు మళ్ళీ ఏం చేసింది, అరే చెల్లి నీళ్ళు చాలలేదు అని చెప్పేసి ఒక గ్లాసు నీళ్ళు పోసింది. ఒక గ్లాసు రెండు గ్లాసులు వేసేసింది. వేస్తే ఈ వేసిన నీళ్ళకి ఆ ఉప్మా జావలాగా అయిపోయింది. ఈలోపు మేము ఉప్పు వేయలేదు దానిలో. ఉప్పు వేయకపోతే ఆ తర్వాత ఆ జావలాంటి దాంట్లోనే ఉప్పు వేసి ఇంకా చాలా చాలా మరగబెట్టి అప్పుడు ఇవ్వడం జరిగిందనమాట. అది తినడానికి పనికిరాలేదు. అంటే చిన్నప్పుడు జరిగిన విశేషాలు ఒక్కొక్కసారి గుర్తొస్తే ఇప్పుడు ఆ మా అక్క చేసే వంటలు కానీ నేను చేసే వంటలు కానీ అందరూ మెచ్చుకుంటుంటే నాకు అది గుర్తొస్తూ ఉంటుంది, చిన్నప్పుడు ఇంత ఇన్నోసెంట్గా ఉండేవాళ్ళం కదా అనేసి. ఇందాక ఆల్రెడీ ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. తర్వాత కారం అయితే దీనిలో కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే, అంటే టీ స్పూన్లు, రెండు మూడు టీ టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. లేదా పెద్దది ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక ఫుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. చిక్కుడుకాయ కూరలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే దాని రుచి. ఒక్క రవ్వ కారం నూనె కూడా కొంచెం అన్ని కూరల మీద కొంచెం ఎక్కువ ఉండటమే బాగుంటుంది. కాసేపు మగ్గనిద్దాం.
చూడండి, ఇంతవరకు హైలోనే ఉడికించాను. అయితే ఇప్పుడు మనం ఒక్కసారి కదిపి, ఇప్పటి వరకు హైలోనే ఉంది కర్రీ, దీనిలో నీళ్ళు మాత్రం పోయలేదు. మూత పెట్టడం వల్ల కొంచెం వాటర్, ఈ వెజిటేబుల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చిందనమాట. ఇప్పటి నుంచి మనం పూర్తిగా డ్రై అంటే దీనిలో ఉన్న చెమ్మంతా పోయేంత వరకు సిమ్లో ఉడికించుకుందాం. ఓకేనా? ఇక మీదట సిమ్ చేస్తున్నాను చూడండి. ఇది హైలో ఉంది, ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అలాగా వదిలేద్దాం. ఎంతో టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ అవుతుంది. ఓకేనా? ఇలాగా ఒక పది నిమిషాలు ఈ కర్రీని ఇలాగా సిమ్లో వదిలేద్దాం. ఆ తర్వాత చాలా టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అవుతుంది. ఓకేనా? Simple and easy and tasty. Okay.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.